ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు 231వ లేఖ, అవతారములు, 9/3/1946. భగవాన్ నిన్న నమో హిరణ్యబాహవే అన్నది చూపి తంగక్కై అనే పేరు మనకు కొత్తగా వచ్చింది కాదో అని అన్న తర్వాత ఈ అవతారముల గురించి ఈ మధ్య 1-2 సంభవాలలో భక్తులకు భగవాన్ జరిగిన సంభాషణలకు స్ఫురించి ఈ లేఖ రాస్తున్నాను. గత డిసెంబరు 18వ తేదీన భగవాన్ జన్మదినం జరిగినప్పుడు కృష్ణభిక్షువు శ్రీవారిని స్తుతిస్తూ కొన్ని పద్యాలు రాశారు. జయంతి నాడవి చదవలేదు. ఉత్సవానంతరం నన్ను వాటిని భగవాన్ సన్నిధిలో చదవమంటే సరే నేను చదివాను. అవి ఓ రమణ, నీ కీర్తికి జయము అనే భావంతో ప్రారంభమై నీ జన్మములకు జయమగుగాక అనే భావంతో ముగిసినవి. నేను ఆ చివరి పదం చదివేసరికి భగవాన్ నవ్వుతూ కృష్ణ భిక్షువును ఉద్దేశించి సరిపోయింది, ఇక జన్మలు ఎత్తుకుంటూనే ఉండాలా ఏమి అన్నారు. మా కొరకు అన్నాడా భిక్షువు. దేవరాజు మొదలయ్యారు, అదేమండి అలా రాశారు? ఈ శరీరంతో ఇలాగే ఉండమని ప్రార్థించక జన్మలెత్తుతూ ఉండమంటారా? భగవాన్కు మళ్ళీ జన్మెక్కడండి అన్నారు. నేను భగవాన్ వైపు చూచి అందులో తప్పేమున్నది, పరిత్రాణాయ సాధూనాం అని అన్నారు కదా అని అంటూ ఉండగానే భగవాన్ అందుకుని, ఆ నిజమే, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పారులే. అయితే ఇలా జన్మలు ఎత్తుకుంటూనే ఉండాలన్నమాట, బాగుంది అన్నారు. మరి తప్పుతుందా అన్నాను. భగవాన్ ఊ అంటూ తలూపి మౌనం వహించారు. సయ్యద్ అనే ఒక భక్తుడు చాలా కాలంగా సాధన చేసుకుంటూ అక్కడే ఉండి సాధనను గురించే భగవాన్ని అనేక సార్లు అనేక సలహాలు అడిగి తెలుసుకున్నాడు. అయినప్పటికీ అనుభూతి అందలేక విచారగ్రస్తుడై ఈ మధ్యనే ఒక రోజున శ్రీవారిని సమీపించి, భగవానే, తాము ఎన్ని విధాలు బోధించినా నాకు అనుభూతినందే శక్తి కలగలేదు. తామే అనుభూతిని కలిగించాలి. కానీ నాకు ఏ విధంగా కలుగుతుంది భగవాన్ అన్నాడు. సాధన వల్ల సంపాదించుకోవాలి కానీ ఎవరేం చేస్తారు అన్నారు భగవాన్. అది కాదు భగవాన్, మార్జాల శిశున్యాయంగా తామే పట్టుకుని తరింపజేయాలి భగవాన్. ఈ జన్మలో ఆ విధంగా చేయకపోతే మళ్ళీ నా నిమిత్తం మీరు పుట్టవలసి వస్తుంది భగవాన్ అన్నాడు ఆ భక్తుడు. భగవాన్ చిరునవ్వుతో, ఓహో సరి సరి, ఇక పుట్టుకుంటూనే ఉండాలా ఏమన్నారు. మరి ఎలా భగవాన్? ఎన్ని జన్మలకైనా భగవానే పుట్టి గురువుగా ఉండి నన్ను తరింపజేయాలి కానీ వేరొక గురువు వద్దు భగవాన్. ఎప్పటికైనా సరే, ఏ యుగానికైనా సరే ఉద్ధరిస్తానని అభయమిస్తే చాలు భగవాన్ అంటూ ప్రార్థించాడు ఆ భక్తుడు. భగవాన్ గుండె జాలితో కరిగిపోయింది. అనుగ్రహ దృష్టితో ఆ భక్తుని చూస్తూ చిరునవ్వుతో చెక్కిట చేయి పెట్టుకుని బాలిసన అనుకుని పలకకుండా పడుకున్నారు. ఏం భగవాన్ అన్నాడు ఆ భక్తుడు. మళ్ళీ ఊ అంటూ తలూపి ఊరుకున్నారు భగవాన్. ఆ భక్తుడిదే అభయంగా తృప్తి చెందాడు. 232 కుంభాభిషేక ప్రయత్నం, 24/3/1949. మన ఆంధ్రదేశంలో విశాలమైన దేవాలయ నిర్మాణాలు, విమర్శగా జరిపే కుంభాభిషేకాలు చాలా తక్కువ.
అందువల్ల ఆశ్రమంలో జరిగే ఈ కలాపం సరిగా చూచి విమర్శగా రాయమని చాలామంది కోరారు. కానీ అతి కోలాహలంగా జరిగిన ఈ మహోత్సవ వైభవం ఆద్యంతం గమనించడం సాధ్యమా? ఏదో విన్నంత కన్నంత రాస్తాను. భగవాన్ కొండ మీద ఉండగా 1917లో తల్లి అళగమ్మ వారి సన్నిధిలో నివాసం ఏర్పరచుకుని తపోనిరతి అయి కాలక్రమేపీ పరిపక్వ చిత్త అయిందని, 1922 మే 19వ తేదీన ఆమెకు చరమకాలం సమీపించిందని తెలిసి యథాసమయంలో భగవాన్ ఆమె హృదయం మీద శిరస్సు మీద చేయులుంచి ప్రాణవాయువులను బహిర్గతం కానిక తమ శక్తి చేత అంతరాత్మయందే అణుగునట్లు చేశారని, అందువల్ల ఆ జీవి కర్మవాసనలు నిశ్శేషమై ఆత్మలో లీనమై బ్రహ్మభూతమైందని, ఆత్మస్థితులైన స్త్రీల శరీరాలు కూడా యతి శరీర తుల్యమేనని రమణగీతలో భగద్వాణి పలికి ఉన్నందువల్ల ఆ తల్లి శరీరము పవిత్రమైందని, అరుణగిరి దక్షిణ భాగమందున్న పాలితీర్థానికి పక్కనే సమాధిగతం చేశారని, తర్వాత భక్తులంతా ఆ సమాధి మీద మాతృభూతేశ్వర లింగాన్ని యథాప్రకారం శ్రీ భగవాన్ చేత తాకించి ప్రతిష్ఠింపజేశారని, దాని పక్కనే అగశమన అంటే రమణ తీర్థం తవ్వించారని, ఆ తర్వాత రమణులు కొండ విడిచి రావడము ఆశ్రమ నిర్మాణం జరిగినవని రమణలీలలో రాసే ఉంది కదా. కావ్యకంఠ గణపతి ముని భగవాన్ సన్నిధిలో తయారు చేసిన భూ ప్రస్తార శ్రీచక్రం ఆది నుండి లింగం వద్దనే ఉంచి పూజిస్తూ వచ్చారు. 10 ఏళ్ల క్రితం ఆ స్థలంలో ఒక చక్కని దేవాలయం నిర్మించాలని సర్వాధికారి నిరంజనానంద స్వామి తలపెట్టారు. ఈ దేవాలయ నిర్మాణ కాలంలో లింగాన్ని ఆఫీస్ వద్ద ఉన్న గదిలో చేర్చి నిత్య పూజలు నడుపుతూ 5 ఏళ్ల కిందట దేవి యోగాంబ విగ్రహం స్థాపించారు. భగవాన్ పచ్చయమ్మన్ కోవెల్ ఉన్నప్పుడు తీసిన చిత్రపటమును పూజిస్తున్నారు. భగవత్ కృపచే నూతన దేవాలయం పూర్తి కావడం వల్ల ఈ సర్వాధారి సంవత్సర పాల్గొన బహుళ తదియ గురువారానికి సరి అయిన 17/3/1949వ తేదీన చిత్తా నక్షత్ర సిద్ధయోగంతో కూడిన మిథున లగ్నంలో 12వ ఘడియ 45 విగడయలకు కుంభాభిషేకం చేయడానికి సర్వజిత్ సంవత్సరంలోనే 1948 జూలై భగవాన్ సన్నిధి యందు సుముహూర్తం నిర్ణయించారు. ఒక మంచి రోజున విఘ్నేశ్వర పూజ చేసి ఆ పనులు ఆరంభించారు. సర్వాధికారి కార్యదీక్ష పట్టుదల చెప్పేందుకు వీలులేదు. భక్తులెందరో ఎన్నో విధాల సహాయం చేయసాగారు. 1949 జనవరి 1వ తేదీ వేకువన 4 గంటలకు బాజా భజంత్రీలతో తత్కాలమందు ఏర్పడ్డ ధనుర్లగ్నమందు శ్రీ మాతృభూతేశ్వర సన్నిధికి ఎదురుగా శ్రీచక్రశాలకు శంకుస్థాపన చేశారు. ఆ వెంటనే గోశాలకు వెళ్లే మార్గంలో ఆగమశాలకు కూడా శంకుస్థాపన చేయబోతూ ఉంటే భగవాన్ అటు దయచేశారు. శ్రీవారి ఒక ఉన్నతాసనం మీద ఉపవిష్టలను చేసి యథాక్రమంగా శంకుస్థాపన చేశారు. ఆ వెనుక తొప్పయ్య మొదలయ్యారనే ఒక భక్తుణ్ణి శాలా నిర్మాణానికి నియోగించి సర్వాధికారి సంభార సేకరణార్థం మద్రాసుకు వెళ్ళి దాదాపు 20 నాళ్ళుండి సమగ్రమైన సామగ్రితో తిరిగి వచ్చారు. మార్చి 12వ తేదీ పనులన్నీ ముగిసినవి. జనులు గుంపులు గుంపులుగా వస్తున్నారు. బయట ఊళ్ళో వాళ్లకు గాను ఆశ్రమం గేటును ఆనుకుని లోవరుసన 2 పెద్ద పెద్ద అతిథిశాలలు నిర్మించారు. మొదటి శాలకు ముందు భాగంలో ఆహ్వాన సంఘానికి ఒక ఆఫీసు పెట్టారు.
గౌండర్ కాంపౌండులో స్త్రీలకు గాను ప్రత్యేకంగా పెద్ద పాకలు వేశారు. ఆశ్రమానికి ఎదురుగా ఉన్న మైదానంలో వాలంటీర్లకు, పోలీస్ సిబ్బందికి తగు రీతిన వసతులు కల్పించారు. ఆశ్రమంలో వరుసన డాబాల మీద కూడా పాకలు, పందిళ్లు వేశారు. ఆశ్రమం ఆసుపత్రిని ఆనుకుని పశ్చిమ భాగంలో ఆహుతులైన అనేక గ్రామాల నుండి వచ్చిన వైదికులకు, గురుకులాలకు, వసతిశాలలకు వంటశాలలు విడివిగా కల్పించారు. మిగతా వచ్చేవారికి, ఇక్కడున్న వారికి జయంతి, మహాపూజ ఇత్యాదులందు వల్లనే భోజన వసతులు చేశారు. బోసు కాంపౌండ్లో బీదలకు అన్నదానం నిమిత్తం పోలీసు అధికారుల ద్వారా భగవాన్ చిత్రపటంతోనున్న కాగితపు సంచులు 10,000కు పైగా తయారు చేయించి అన్నం చిందరవందర కాకుండా అందులో ఉంచి ఇచ్చే ఏర్పాటు చేశారు. అగ్ని భయాల వల్ల ఆదుర్దా లేకుండా ఫైర్ ఇంజిన్లు 2 తెప్పించి ఉంచారు. కానీ అట్టి ప్రమాదం ఏమీ రాకుండానే భగవాన్ కృపయే వజ్రాయుధంగా పనిచేసింది. ఒకనాడు మాత్రం ఆ ఇంజిన్ల ద్వారా కోనేటి నీరు పైకి పూరించి ఆలయ గోపుర విమానాదుల మీద చల్లు కురిపించి శుభ్రపరిచారు. అన్ని చోట్ల విద్యుత్ దీపాలు పెట్టారు. దర్భలు, సమిధలు గుట్టలు గుట్టలుగా వచ్చి పడ్డవి. బియ్యపు బస్తాలు, అరిటాకులు, కూరగాయలు లారీల నిండా ఎక్కడెక్కడి నుంచో వచ్చినవి. ఉన్నతోద్యోగులంతా కార్లలో వస్తే ఆ కార్లు నిలిపే నిమిత్తం మౌర్వి కట్టడానికి తూర్పున ఉన్న మైదానంలో పందిరి వేశారు. పురపాలక సంఘం వారు, రైల్వే వారు ప్రయాణికులకు ప్రత్యేక వసతులు చేస్తామన్నారు. రమణ భక్తుల్లో ఒకరైనా మిగలకుండా అందరూ అన్ని పనులు నియమితులైనారు. 2 నెలల క్రితం తాముగా వచ్చి భగవాన్ దర్శనం చేసుకుని వెళ్ళిన పూరి శంకరాచార్యుల వారు ఆశ్రమం వారి ఆహ్వానం పత్రికను అందుకుని శిష్య సమూహంతో దయచేయగలమని కబురు పంపారు. అభిషేకార్థం ఏనుగు దంతాలు, సకల నదీ తీర్థాలు వచ్చినవి. కన్యాకుమారి క్షేత్రం నుంచి ఇంకా ఎన్నెన్నో క్షేత్రాల నుంచి ఇసుకతో నింపిన బస్తాలు తెచ్చినవి. ప్రతి ఉదయం అరుణాచలేశ్వరాలయం నుండి గురుకులలో కొందరు చందన కర్పూరాదులతో ఇక్కడికి వచ్చి అభిషేకాదుల్లో పాల్గొంటామని ఒప్పుకున్నారు. లాయర్లు, డాక్టర్లు, బ్యాంకర్లు, ఇంజనీర్లు, ఇంకా ఎందరెందరో ఉన్నతోద్యోగులు కూడా ఈ కార్యకలాపాల్లో పాల్గొంటామన్నారు. ఎన్నెన్ని రాజ్యాల నుంచో నవరత్నాలు వచ్చినవి. అసలు కుంభాభిషేకం అంటే లోగడ చిన్న మందిరంలో పూజా నివేదనాదులు అందుతున్న విగ్రహాలను కొత్త దేవాలయంలో చేర్చడం, లింగం యథాపూర్వం సమాధి మీద స్థాపించడం, లింగానికి అడుగున స్వర్ణ నిర్మిత భూ ప్రస్తార శ్రీచక్రాన్ని స్థాపించడం, లింగానికి వెనుక భాగంలో ఇంకొక శ్రీచక్రం మేరు ప్రస్తారమున ప్రతిష్ఠితం చేయడం, యోగాంబ, విఘ్నేశ, కార్తికేయ, చండికేశ్వర, భైరవ, చంద్రసూర్యాది మూర్తులను నవగ్రహాలను స్థాపించడం. ఇది కార్యకలాపం. ఈ కలాపానికి పూర్వరంగం మహాగణపతి పూజ, చండీయాగం, ఆగమయాగం మొదలైనవి. ఈ కార్యకలాపాల్లో అగ్నిముఖంగా సర్వహోమాలు జరిగి వైదిక మార్గానుసారం, ఆగమ మార్గానుసారం దేవీ కళాకర్ష జరిగింది. ఆ వివరం మరొక లేఖలో రాస్తాను.
233వ లేఖ ఉత్సవ వైభవం. 25/3/1949. ఆశ్రమం వారిచే ఆహుతులై వచ్చిన వైదిక బృందం 13వ తేదీ చతుర్దశి ఆదివారం వేకువన భగవదాజ్ఞను పొంది చండీ హోమం ఆరంభించారు. నవకన్యకా పూజాదులు నడిపారు. పూర్ణిమ సోమవారం 14వ తేదీన కుంభాభిషేకానికి అంకురారోపణ అని, రాత్రి భోజనానంతరం విఘ్నేశ్వర పూజ జరుగుతుందని ప్రకటించడం వల్ల ఆ వేళకు ఆశ్రమంలో వేల కొద్దీ జనం చేరారు. అన్ని చోట్ల తళతళలాడే విద్యుత్ దీపాల కాంతితో ఆశ్రమం కైలాస తుల్యంగా ఉంది. వైదికశాలకు ఆగమశాలకు శక్తి శివతాండవ లీలా చిత్రాలు చుట్టూ కట్టబడ్డవి. రోడ్డంతా అంగళంలో నిండింది. పందిళ్లకు వచ్చాక తోరణాలు కట్టారు. ఆశ్రమం అంతా బాజాలు మోగుతున్నవి. 8 దాటింది. మేళం ఆపారు. గోశాల వైపున వేదఘోష వినబడసాగింది. అదేమా అని అటు చూస్తూ భోజనానంతరం గోశాల పక్కకు వెళ్ళి తిరిగి వచ్చే భగవాన్ని వెన్నంటి వైదికుల పూర్ణ కలశ సహితులై నివృత్తిపరమైన శృతిఘోషతో లోగడ పూజాదులందుతూ ఉన్న దేవాలయం వద్దకు తోడుతెస్తూ ఉన్నారు. సాక్షి స్వరూపులైన భగవాన్ సాక్షాత్తు సదాశివుని వలె ఒక ఉన్నతాసనం మీద ఉపవిష్టులైన తర్వాత వేరొక జట్టు బ్రాహ్మణ బృందం 2 రోజుల క్రిందటనే వచ్చి ఉన్న పూరి శంకరాచార్యుల వారిని దండ సహితంగా శృతిస్వరంతో తోడు తెచ్చి భగవాన్ పక్కన ఒక ఆసనమందు ఆసనలు చేశారు. తదుపరి శ్రీ భగవాన్ ఉన్న స్థలానికి కొంత దూరం వరకు వరుసగా పంక్తులు తీర్చి వందలాది బ్రాహ్మణులు శ్రీవారిని పరివేష్టించి కూర్చుని వేదనాదంచే రోదసి కుహరము ప్రతిధ్వనింపజేశారు. ఆ సభ బ్రహ్మసభ కన్నా మిన్నగా ఉన్నదనడంలో అతిశయోక్తి కాదు. ఆ సభ మధ్య ముందున్న భగవానుని వదనం మండలం చుక్కలగమి నడుమ పూర్ణసోముని భంగిన్ అన్నట్లు క్షణక్షణం అపూర్వమైన చల్లని తేజో విశేషంతో విరాజిల్లుజొచ్చింది. ఆ దృశ్యం చూచి అంతా ముగ్ధులై నిలిచారు. తేజోలింగమైన అరుణాచలుడే ఈ విధంగా ఆకారం పొందాడు కాబోలని అనిపించింది. ఇంతలో ఫలపుష్పాదులుంచిన పళ్ళెములు పట్టుకుని బ్రాహ్మణ బృందం ముందుకు రాగా సర్వాధికారి కుమారుడు టిఎన్ వెంకట్రామన్ పత్ని సహితుడై వచ్చి ఫలపుష్పాదులు భగవాన్ పాద సన్నిధిలో సమర్పించి ప్రణమిల్లి దీక్షాకరణ కొరకు అనుజ్ఞనడిగి పీటల మీద కూర్చున్నాడు. ఆ తరువాత అదే మర్యాదతో వైద్యనాథ స్థపతి తన పరివారంతో వచ్చి భగవాన్కు ప్రణమిల్లి ధర్మకర్తల పూజానంతరం స్థపతి పూజ నడవలసిన ఆచారం ఉండడం చేత ఆ కార్యారంభమై శ్రీవారి అనుజ్ఞ పొందాడు. తదుపరి వైదికులు గురుకులులు వరుసగా వచ్చి అనుజ్ఞనడిగి కార్యక్రమం ఆరంభించి గణపతి పూజ అర్పించారు. అది పూర్తికాగానే వాస్తుశాంతి, ఆచార్య భోజనం, వరుణం అయిన తరువాత పునః వెంకట్రామన్ దంపతులు భగవాన్కు నమస్కరించారు. తదుపరి భక్త సమూహ సహితులై భగవాన్ లేచి పూర్ణ కలశ సహితులైన బ్రాహ్మణ బృందం వేదనాదంతో వెనంటిరాగా నూతన దేవాలయం ముందు ముఖమండపంగా కట్టబడ్డ కొత్త హాలు వద్దకు వచ్చి తాళపు చెవులతో తలుపులు తెరిచి ప్రవేశ మహోత్సవ సూచకంగా లోపల ప్రవేశించారు. సరాసరి సమాధి వద్దకు వెళ్ళి లింగస్థాపనకు మేరు ప్రస్తార శ్రీచక్రానికి కట్టిన స్థలాలకు తాకి పరిశీలన చేసి ఆపై మూలస్థానాన్ని చుట్టి వస్తూ వివిధ మూర్తుల స్థాపనార్థం కట్టిన స్థలాలన్నీ అదేవిధంగా పరిశీలించి కోవెల నుండి ముఖమండపానికి వచ్చారు. అక్కడ శ్రీవారిని ఆసీనులు చేసి నిమిత్తం కొండశిలలతో కొత్తగా నిర్మించిన యోగాసనం ఉంది. దాని మధ్య భాగంలో పద్మము, వెనుక పక్కన ప్రణవము చెక్కారు. రెండు పక్కల రాతిలోనే మలచి చెక్కిన సింహాలున్నవి. నాలుగు కోడులకు యుగపురుష లక్షణాలున్న విగ్రహాలున్నవి. అన్నింటికీ బంగారు నీరు పోశారు. కుంభాభిషేకం నాడు శ్రీవారిని అందాసీనులు చేయాలని మన వారి తలంపు. అందువల్ల పరుపులు పరచలేదు. భగవాన్ బయటికి వస్తారని అంతా అనుకుంటే తటాలన వారందులో లీనమయ్యారు. అంతా విస్మయంతో నమస్కరించారు. అక్కడి నుండి కదిలిన భగవాన్ శ్రీచక్ర యాగశాల వైపు తిరిగి శాలా ప్రవేశం చేసి కలశాలన్నీ తాకి చూచి దాదాపు 10 గంటలకు యథాస్థానమైన స్వర్ణోత్సవ పర్ణశాలకు ఇచ్చేశారు. రాత్రి 2 గంటలకు పైన కళాకర్షణం ఘటాస్థాపనం జరిగింది. చండీయాగం ఆరంభించి వైదికశాలయందు శాస్త్రోక్తంగా నిర్వహించబడింది. ఆగమశాలలోనూ అలాగే జరిగింది. అన్ని చోట్ల అన్ని పరివార దేవతాహ్వానాలు, కలశ స్థాపనలు జరిగి హోమాగ్నులు విరాజిల్లినవి. ఈ హోమాగ్నులే కాక 4 జట్ల వారు చతుర్వేదాలు పారాయణ చేశారు. ఆ వేదనాదం శ్రవణ సుఖదమైన ప్రాచీన సాంప్రదాయాన్ని వ్యక్తం చేస్తూ ఆహ్లాదకరంగా ఉంది. అదే కాక దేవి భాగవత పారాయణము జరిగినది. రెండవ నాడు అదేవిధంగా హోమాతలు జరిగినవి. ఉదయం 7 గంటల మొదలు 10 గంటల లోపు, సాయంత్రం 5 గంటల మొదలు 10 గంటల లోపును యాగపూజ జరిగింది. ఆ ఉదయమే 6-7 గంటల ప్రాంతంలో గోశాల నుండి వృషభాలను వాజభజంత్రీలతో లోగడ పూజ జరుగుతున్న దేవాలయం వద్దకు తెచ్చి పసుపు కుంకుమ పొలలతో వాటి కొమ్మలను అలంకరించి ఆ కొమ్మలకు తాడొకటి కట్టి లింగం కదిలించండి అని అనేది విధానం నడిపి ఆ వృషభాలను సాగనంపి తదుపరి లింగాన్ని ఎత్తించి ముందు మేళం, తర్వాత లింగం, ఆ పైన వేదధ్వనితో బ్రాహ్మణ బృందం నడువగా నూతన దేవాలయాన్ని ప్రదక్షిణిస్తూ లోపల ప్రవేశపెట్టారు. ఆ తరువాత అదేవిధంగా యోగాంబ, విఘ్నేశ్వర, కార్తికేయాది మూర్తులకును నూతన దేవాలయ ప్రవేశం జరిపారు. ఆ రెండవ నాటి రాత్రి 10:30 నుండి 12 లోపల వేదానయుక్తంగా ప్రస్తుతం లింగానికి వెనుక భాగంలో ఉన్న మేరు ప్రస్తార శ్రీచక్ర స్థాపనార్థం స్వర్ణ నిర్మిత మేరు ప్రస్తారణ శ్రీచక్రాన్ని శ్రీ భగవాన్ నవరత్న సహితంగా ప్రప్రథమంలో యథాస్థానం ముందుంచగా భక్తులు మేరు ప్రస్తారాన్ని మంత్రయుక్తంగా స్థాపించారు. తదుపరి స్వర్ణ నిర్మితమగు వేరొక భూప్రస్తార శ్రీచక్రాన్ని లింగానికి అడుగు భాగంలో నవరత్న సహితంగా పొందుపరిచి బంగారం పొందడానికి పొదపడానికి ఆలస్యం ఉండడం వల్ల కాలాతీతమవుతుందన్న భక్తుల విన్నపం ఆలకించి లింగాన్ని తాకి చూచి స్థపతి మొదలైన వారికి అది అందించి యథాస్థానానికి విచ్చేశారు. తక్కిన మూర్తి స్థాపనలు తదితరులచే జరిపించబడినవి. మూడవ దినం ఉషకాలమందే కళాకర్షణ జరిగింది. నవరత్న నిధులపైన మూర్తులను బిగించారు. భగవాన్ నిమిత్తం చెక్కించిన యోగాసనము నవరత్న నిధులతో బిగించారు. నాలుగో దినం అన్నింటిలో ప్రధానమైనది. తెల్లవారుజామున 2ంటికే బాజా శబ్దం విని చూద్దామని ఆశ్రమానికి వెళితే కాలు పెట్టే సందు లేకుండా జనం పడుకుని ఉన్నారు. అన్ని చోట్ల మేళం చేయడం వల్ల క్రమంగా అంతా లేచారు. తెల్లవారేసరికి యాగములు త్రిరాత్ర దీక్షతో ముగి ఉండడం వల్ల సకాలంలోనే సువాసిని పూజ జరిపి స్పర్శాహుతి పూర్ణాహుతులు జరపబడినవి. ఉదయాన్నే కళాకర్షణ చేసిన కలశాలు ఆలయంలో ప్రవేశపెట్టి శక్తిన్యాసం మూర్తులందు కావించబడింది. తరువాత స్థపతులు పూర్ణకలశములు శిరస్సును ధరించి మంత్రనాదంతో భగవాన్ని ప్రదక్షించి అనుజ్ఞనంది విమాన శిఖరం ఆరోహించారు. ఆ తరువాత శ్రీవారిని నూతనాలయాల ముఖమండపానికి తోడు తెచ్చి యోగాసనలు చేసి భక్తులంతా ప్రణతులై వినుతించారు. ఆపై భగవానుని యాగశాల సమీపంలో కుర్చీ మీద కూర్చోబెట్టి విమాన శిఖరం మీద ప్రతిష్ఠించిన కలశానికి అభిషేకం చేశారు. తిరిగి భగవాన్ని ఆలయ అంతర్భాగానికి తోడు తెచ్చి నందికి ముందుగా మేజాబల్ల మీద కూర్చుండజేసి ముందు మేరు ప్రస్తారానికి, తర్వాత మాతృభూషేశ్వరలింగానికి కుంభాభిషేకం చేశారు. ఆ మహాకుంభాభిషేకం ముగిసిన వెంటనే భగవానుని యోగాసీనంలో చేసి వారి సన్నిధిలో కొందరు భక్తులు ఈ కార్యనిర్వహణ దక్షులైన నిరంజనానంద స్వాములను పుష్పమాలాంకృతం చేసి సత్కరించారు. సాయంత్రం 4 గంటలకు కుంభాభిషేక ప్రయోజనమును గురించి ఆయుర్వేద వైద్యుడు బెంగళూరు రామచంద్రరావు భగవాన్ సన్నిధిలో ఉపన్యసిస్తూ హోమార్థం ఉపయోగించే సమిధులలో అనేక ఔషధులు ఉంటవని, మంత్రపూరితమైన ఆ ధూమం వల్ల శ్వాసకోశములకు సంబంధించిన వ్యాధులు ఉపశమింపగలవని, అందుకే యజ్ఞయాగాదులు చేయడం మొదలు పెద్దలు ఆదేశించారని, ఇంకా ఎన్నెన్నో ప్రయోజనాలు ఉన్నవని హేతుగర్భంగా వివరించారు. సాయంత్రం 5:30 గంటలకు సికే విజయరాఘవరం గారి తనూజల చేత పాట కచేరీ చేయించారు. రాత్రి 8 గంటల పైన మహాకుంభాభిషేకం జరిగింది. తిరుప్పుగల్ చట్టువారొకరు ఈ 4 రోజులు భగవాన్ సన్నిధిలోనే యాగశాలల వద్దను మృదుమధుర పణితితో భజన చేశారు. ఈ రోజుల్లో జరిగిన అన్నదానానికి అంతే లేదు. అందులో బీదల పంక్తికి పోలీస్ సిబ్బంది, వాలంటీర్లు చక్కని ఏర్పాట్లు చేశారు. శ్రీ భగవాన్ పరిజన సమేత పంక్తి పంక్తికి తిరిగి పరిశీలనగా చూచి వచ్చేవారు. ఆ దృశ్యమంతా సినిమా వారు ఫిలిం తీశారు. కడపట స్వస్తివచనములతో ఉత్సవం పరిసమాప్తి చెందింది. ముఖమండపంలో ఇంకా పని పూర్తవనందువల్ల ఆ రాత్రికే యథాస్థానమైన స్వర్ణోత్సవ పర్ణశాలకు వచ్చివేశారు భగవాన్.
234వ లేఖ పాదుకా పూజ 26/3/1949. ఈ కుంభాభిషేక మహోత్సవం ఏర్పాట్లకు కారకులైన వారి ఉత్సాహం, సేవయందు ఆసక్తి, విశ్రాంతి నెరుగని దీక్ష పొగడదగినవి. ఆశ్రమవాసులు, పోలీసు వారు, అనేక పాఠశాలల స్కౌట్లు, వాలంటీర్లు, శతాధికులైన రమణ భక్తులు రాత్రింబగళ్ళు శ్రమపడి కార్యం జయప్రదం చేశారు. అందులో ప్రముఖులను సత్కరింపదలచి సర్వాధికారి నిరంజనానంద స్వాములు 18వ తేదీ నుండి వైదిక ఋత్వికులకు, గురుకులకు, ఆశ్రమవాసులకు, శ్రమించిన తదితర భక్తులకు తగినట్లు బహుమతులు ఇవ్వడం ఆరంభించారు. అందులో ముఖ్యమైనది దేవాలయ శిల్పాచార్యుడైన వైద్యనాథ స్థపతిది. వారికిచ్చినది శ్రీవారి చిత్రపటం గల బంగారు పతకం. 19వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు నిరంజనానంద స్వాములు ఆ స్థపతిని భక్తుల మధ్యనున్న భగవాన్ సన్నిధికి రప్పించి శ్రీవారి చేతనే ఆ పతకం స్థపతికిప్పించారు. ఆ స్థపతి భక్తిపరుడై భగవాన్ ప్రణమిల్లి, భగవాన్ సన్నిధిలో ఈ సేవ చేయగల మహాభాగ్యం నాకు లభించింది. ఈ పతకం మా కులదైవంగాను ఇలవేల్పుగాను పూజింపబడేలా భగవాన్ ఆశీర్వదించాలని ప్రార్థించాడు. భగవాన్ ఆదరదృష్టితో వారిని ఆశీర్వదించారు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే 20వ తేదీ ఉదయం గిద్దలూరి సాంబశివరావు గారు శ్రీ మాతృభూతేశ్వర సన్నిధి ముఖమండపంలో నిరంజనానంద స్వామికి పాదపూజ చేయాలని సంకల్పించారు. కొత్తది కాషాయం తెచ్చి పాదపూజలకు కావలసిన సామగ్రి సిద్ధపరిచి భగవాన్తో మనవి చేసి శ్రీవారు అచ్చటికి దయచేసి యోగాసీనులైన తర్వాత తోడి భక్తులతోనూ బ్రాహ్మణ సమితితోనూ నిరంజనానందులను బలవంతపరిచి తీసుకొచ్చి మండపం మధ్యన మేజా మీద కూర్చోబెట్టారు. నిరంజనానంద స్వామికి శరీరం కంపించి, ఓహో, మీరంతా నన్ను ఏమార్చాలని చూస్తున్నారా? చాలు చాలును మీ భక్తి, నేను ఈ పూజకు అంగీకరించను. దేహాభిమానం పోయిన వారికి పాదపూజ గాని తదితరులకు కాదు, నేను అందుకు అనర్హుడును అంటూ ఆసనం దిగి కింద చతికిలబడ్డారు. సాంబశివరావు గారు విడువక ప్రతిమాలటాగారు. వీరికి ఆ సంకటం. ఈ సందిగ్ధావస్థలో చట్టున ఏదో స్ఫురించినట్లు స్వామి ముఖం వికసించింది. గద్గస్వరంతో, మీరు విడువరన్నమాట. అయితే ఆ లింగం వద్ద భగవాన్ పాదుకలున్నవి, అవి తెచ్చి పూజించండి పాఠశాల వటువును చూచి అవి తెమ్మన్నారు స్వామి. ఒక భక్తుడు ఆ పాదుకలు కుంభాభిషేకానికి ముందే చేయించి వెండితొడుగు వేస్తే భగవాన్ పాదాలు ఆంచి ఇచ్చారు. అవి లింగం వద్ద ఒక పళ్ళెంలో పెట్టి పూజిస్తున్నారు. సర్వాధికారి ఆజ్ఞానుసారం బ్రాహ్మణ బాలకులు ఆ పళ్ళెం తెచ్చి వారి ముందు పెట్టారు. అప్పుడు సాంబశివరావు గారు మంత్రయుక్తంగా అభిషేకం చేస్తే నిరంజనానంద స్వామి భక్తిపరులై ఆ పాదుకలు తుడిచి పళ్ళెంలో పెట్టారు. పూజ జరిగింది. కాషాయం ఆ పాదుకల మీద కప్పి పళ్ళెం నిరంజనానందులకు అందిస్తే అందుకుని కళ్ళకద్దుకొని ప్రసాదంగా కాషాయం గ్రహించి, ఇదిగో వినండి, మీ నిర్బంధం వల్ల ఈసారికి ఈ పాద పూజకు అంగీకరించానని మరెప్పుడు ఎవరూ చేయరాదు, భగవాన్ సన్నిధిలో ఇలాంటివేవి పనికిరావు అన్నారు స్వామి. కుంభాభిషేక దినం మొదలు ప్రతినిత్యం మహాన్యాసపూర్వకంగా అభిషేకాదులు జరపబడుతున్నవి. వైశాఖ శుద్ధ చవితి సోమవారానికి సరి అయిన 2/5/1949వ తేదీన మండలాభిషేకం జరగగలదు. సచ్చిదానంద స్వరూపులైన భగవాన్ సన్నిధిలో జరిగిన ఈ మహాకార్యం యుధిష్ఠిరుని రాజసూయాగాన్ని తలపించిందంటే అతిశయోక్తి కాదు సుమా. తమ సన్నిధిలో ఇన్ని పనులు ఇన్ని విధులు జరుగుతూ ఉన్నప్పటికీ తాము సాక్షిగా మాత్రం ఉండి అన్నీ చూస్తూ వింటూ సరిసరైన తలుపుతూ సాక్షాత్తు సదాశివుని వలె ఆసీనులై కృపావీక్షణముల వలనే వచ్చిన వారందరినీ ఆదరిస్తూ అవ్యయానంద సాగరంలో ఓల్లాడించారు భగవాన్. 235వ లేఖ దశ బ్రహ్మల కథ. 28/3/1949. ఈ మధ్యాహ్నం కొంచెం ఆలస్యంగా భగవాన్ సన్నిధికి వెళ్ళాను. గడియారం చూస్తే 3:30 అయింది. నిన్ననే వచ్చిన కొత్త వారొకరు భగవాన్కు సమీపంలో కూర్చుని ఆత్మానందాన్ని గురించి ప్రశ్నిస్తుంటే భగవాన్ చిరునవ్వుతో, నీవెవరో తెలుసుకో ముందు, అది తెలుసుకుంటే అంత ఆనందమే, అసలు ఆనందమే నీ స్వరూపాన్ని సెలవిస్తున్నారు. ఇక్కడ నివాసంగా ఉంటున్న ఒక భక్తుడు అందుకుని నేనెప్పుడూ ఆనందంగా ఉండేలాగా అనుగ్రహించండి అని లోగడ తమరిని అడిగితే అదే నీ స్వభావం, అదే నీ స్వరూపం, అదే మోక్షం అని భగవాన్ సెలవిచ్చారు కదా అన్నాడు. భగవాన్ నవ్వుతూ అవునవును అని అక్కడే ఉన్న డాక్టర్ శ్రీనివాసరావు గారిని చూచి, ఏం డాక్టర్, వ్యాధి వస్తేనే కదా డాక్టర్ రావాలి, మందులు ఇవ్వాలి అంటాము, లేకుంటే ఎందుకు? నిన్ను ఒంట్లో బాగుంది, నేడు తలనొప్పి, నేడు అది వచ్చింది కనుక మందు కావాలి అంటాం, ఎందుకు? అది పోయి స్వాభావికంగా ఉండేందుకు. అదేవిధంగా ఆనందము స్వాభావికమే, కాకుంటే అది కావాలనడం ఎందుకు అని సెలవిచ్చారు. ఆ డాక్టర్ అందుకుని భగవాన్ ఎప్పుడూ ఇదంతా మనసు వల్లే వస్తుందని, పోగొట్టుకుంటే పోతుందని సెలవిస్తూ ఉంటారు. వాసిష్టంలో కూడా ఇదంతా మనస్సంకల్పాన్ని బట్టి వస్తుందని, మనస్సే సమస్తం సృష్టిస్తుందని చెప్పి ఉన్నది. కానీ అది ఎలా సంభవం భగవాన్ అన్నాడు. ఎలాగేమిటి, దశబ్రహ్మల కథలు చెప్పలేదు, అది వాసిష్టంలోనేదే కదా అన్నారు భగవాన్. ఆ కథ సెలవిస్తారా అన్నారు ఇంకొక భక్తులు. భగవాన్ ఉత్సాహంతో, ఒకానొకప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మ పగలంతా సృష్టికార్యం నెరవేర్చి రాత్రి కాగానే ఆ పని విరమించి నిద్రపోయేవాడు. రాత్రి గడిచింది. తిరిగి లేచి కాలకృత్యాలు తీర్చుకుని సృష్టికి ఉపక్రమిద్దామని నిర్మల చిత్తంతో ఆకాశవంక చూచేసరికి అక్కడ అనేక బ్రహ్మాండాలు గోచరించినవి. ఆ బ్రహ్మాండాల్లో తన వ్యాపారమంతా సక్రమంగా నడుస్తున్నది. అరే, నేను సృష్టించేంత వరకు లయావస్థలో ఉండవలసిన లోకాలు స్థిత్యవస్థలో ఉన్నవే, ఇవన్నీ ఏ విధంగా కలిగినవి అన్న ఆశ్చర్యం కలిగి తన మనశక్తి చేత ఆ లోకాల్లోని ఒక సూర్యుడిని రప్పించి, అయ్యా, ఈ సృష్టి సమస్తం ఏ విధంగా కలిగిందని ప్రశ్నించాడు. ఆ సూర్యుడు, ప్రభు, నీవు బ్రహ్మవు కదా, నీవెరుగనిది ఏముంది, అయినా నా వల్లే వినాలని ఉంటే వినండి అని చెప్పడం ప్రారంభించాడు. స్వామి, తమ యొక్క గత కల్పంలో కైలాస పర్వతం కింద ఉన్న పట్టణంలో ఒక విప్రుడు సంతానహీనుడై పతివ్రత అయిన భార్యతో కూడి పరమేశ్వరుని ఆరాధించి 10 మంది కొడుకులు కన్నాడు. ఆ బాలురు కాలక్రమమున సకల శాస్త్ర పారంగతులై అభివృద్ధి నందుతూ వచ్చారు. కొన్నాళ్లకు ఆ దంపతులు కాలవశులై శరీరయాత్ర చాలించారు. ఆ బాలకులు దుఃఖాక్రాంతులై ముఖ్య బంధువులు ఎవరూ లేనందువల్ల ఆ ఇంట్లో ఉండలేక కైలాస పర్వతం శిఖరం ఆరోహించి తపస్సు చేద్దామని తలపెట్టి తమలో తామే దేనివల్ల మనకు దుఃఖోపశాంతి కలుగుతుందా అని ఆలోచించసాగారు. సంపద వల్ల సౌఖ్యం లభిస్తుందని ముందు చింతించి ఒకరినొకరు పెద్దగా ధనికులు ఎందరో ఉన్నారు, ఒకరికన్నా ఒకరు పెద్దగా ధనికులు ఎందరో ఉన్నారు. మండలాధిపతి మొదలైన మహేంద్ర పదవికి ఒకటే విధం, వారికన్నా అధికులు ఉండనే ఉన్నారు. దేని యందు పరిపూర్ణత లేదు అని అంతా నిశ్చయించారు. కడకు వారిలో జ్యేష్ఠుడు వీళ్ళందరినీ సృష్టించేవాడు బ్రహ్మ కనుక బ్రహ్మత్వం శ్రేష్టమని నా అభిప్రాయం అన్నాడు. వారంతా సంతోషించి ఆ పదవి పొందడానికి ఉపాయం ఏమిటి అన్నారు. ఆ జ్యేష్ఠుడు రవంత యోచించి, అది అంత కష్టం కాదు, అన్నిటికీ మనస్సే మూల కారణం. అందువల్ల మనమంతా ఏకాంత ప్రదేశంలో కూర్చుని నేను కమలం మీద కూర్చున్నాను, దివ్య తేజవంతుడను, చతుర్ముఖుడను, ప్రపంచం సృష్టిస్తున్నాను, పాలిస్తున్నాను, సంహరిస్తున్నానని ఏకాగ్ర చిత్తంతో ఇతర సంకల్పములు విడిచి ధ్యానం చేద్దాం. దేహాభిమానం పూర్తిగా త్యజిద్దాం. నేను అదేవిధంగా చేస్తానని బోధిస్తే వాళ్ళంతా సంతోషించి ఏకాంత ప్రదేశానికి వెళ్ళి అదేవిధంగా చేశారు. చేయగా చేయగా వారికి నేనే చతుర్ముఖుడను అనే తలంపు దృఢపడి పూర్వదేహములపై స్మృతి తప్పింది. తర్వాత ఆ దేహములు పండిన ఆకుల వలె రాలిపోయినవి. వారి దృఢ సంకల్ప ప్రభావం వల్ల ఈ బ్రహ్మాండములు 10 గోచరిస్తున్నవి. వారు పదుగురు బ్రహ్మలైనారు. వారి సంకల్ప సంస్కారములు 10 చిత్తాకాశం నిలిచి ఉన్నవి. నేను ఆ 10 బ్రహ్మాండములలో ఒకదాని అందున్న సూర్యుడిని చెప్పి ఆ సూర్యుడు యథాస్థానానికి వెళ్ళాడు. ఇది దశబ్రహ్మల కథ. వాసిష్టంలో నవీన సృష్టి అనే పేరుతో విపులంగా రాసి ఉందని సెలవిచ్చారు భగవాన్. అయితే నేను ఎప్పుడు ఆనందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటే ఆ ఆనందం స్థిరంగా ఉంటుందా అన్నారు మొదట ప్రశ్నించేవారు. ఆహా, ఆ సంకల్పం దృఢపడితే అలాగే ఉంటుంది. అయితే అది తప్ప వేరేది తోచకుండా ఉండాలి. అది సూత్రం అని మౌనం వహించారు భగవాన్.